నేను మరి చేంజ్ చేసిందల్లా ఇది ఒక్కటే. ఇప్పుడు ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా? సింపుల్. ఏంటంటే ఎప్పుడైతే మీరు ట్యూబ్ని ఫోల్డ్ అయిన ట్యూబ్
హ్యాండ్ని మనకి ఏదైతే వీలైతే ఆ హ్యాండ్ని ఇలా స్ట్రెస్ పెట్టేసి ఇక్కడ హార్ట్ దగ్గర ఆ హార్ట్ యొక్క లొకేషన్ చూసుకుంటా సార్. ఎక్కడైతే హార్ట్ యొక్క లొకేషన్ ఉందో ఇక్కడ స్టెర్నమ్ బిలో దగ్గర దానికి ఒక 2 ఇంచెస్ హ్యాండ్స్ ఇక్కడ పెట్టుకుని
1 inch 2 fingers.
2 fingers పెట్టుకొని
చూడండి, మనం చాలామంది చేసే మిస్టేక్ ఇదే. 2 ఫింగర్స్ పెట్టుకునేది ఎందుకు? దానిపైన పెట్టడానికి కాదు, 1 ఇంచ్ అబౌవ్ అంటే ఆ 2 ఫింగర్స్ని వదిలేసి దాని పక్కన మీ పాము రావాలి.
పైన
సో మరి అగైన్ 1 ఇంచ్ చూపించు, 2 ఫింగర్స్ పెట్టి
ఇక్కడ కార్డియో
దాని పక్కన మీ చేయి రావాలి.
ఇక్కడ
అక్కడ రావాలి.
మళ్ళీ దీనిపైకి వచ్చింది అలా.
మళ్ళీ పైకి వెళ్ళాలి.
ఇలా చేసి
అందుకే మీ ఫింగర్స్ అలా ఉంచి చేయి పెట్టుకున్నారనుకోండి, మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది.
క్లియర్
మళ్ళీ తగ్గండి. ఓకే,
ఇలా చేసి కంటిన్యూస్గా ఒక 30
కంటిన్యూస్గా కంప్రెషన్
చెయ్యి చూడండి, రెండు చేతులు నిటారుగా ఉండాలి, చేతులు ఫోల్డ్ అవ్వద్దు.
టైమ్స్ కంప్రెషన్స్ చేస్తాం.
మీ సిట్టింగ్ పొజిషను ఇలాగే ఎందుకు అంటున్నామంటే మీరు ఇలా సైడ్ కూర్చుని ఇలా ఇలా ఎలా అయినా నొక్కండి, కానీ ఎక్కువసేపు చేయాలన్నప్పుడు మీరు వేరే పొజిషన్లో అంతసేపు మీ కంఫర్ట్.
కంఫర్ట్గా ఉండదు కాబట్టి కంఫర్ట్
కార్డియాక్ అరెస్ట్ వస్తుంది. లేదంటే పునీత్ రాజ్ కుమార్ గారు ఎక్సర్సైజ్ చేస్తూ ఇంకోటి చేస్తూ, మన ఈవెన్ వైసీపీ మినిస్టర్ గౌతమ్ రెడ్డి గారు కూడా, ఇలా చాలామంది ఈ కార్డియాక్ అరెస్ట్తో డెత్ అయ్యారు. ఏ సిచ్యువేషన్ ఎలా వస్తుంది, ఏమొస్తుంది మనకు తెలియదు. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఎప్పుడు ఏ సిచ్యువేషన్ వచ్చినా కానీ బిఫోర్ డూయింగ్ సిపిఆర్ ఆ ప్లేస్ ఏంటి, ఎలక్ట్రిక్యూషన్, కరెంట్ షాక్ జరిగింది అనుకోండి, మీరేదో హడావుడిగా సేవ్ చేయబోయి you will be at risk. First thing ఏంటంటే యాజ్ ఏ ఫస్ట్ ఎయిడ్ రెస్పాండర్గా we should be safe అండి. మనము సేఫ్గా ఉంటేనే so that we can recover the or help the other things. You should not suppose to endanger yourself. అంటే నీ ప్రాణం నువ్వు పలంగా పెట్టకూడదు. ఫస్ట్ ప్రిన్సిపల్, ఎస్పెషలీ మన ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్లో you should be safe. For that we need to check the surroundings. Is there anything like alarming electric wires ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, లేదంటే బైక్ యాక్సిడెంట్ అవుతుంది, పెట్రోల్ పడి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. ఇవన్నీ కూడా గమనించుకొని if anything that danger signs ఉంటే we need to shift the victim to a safer place. ఇప్పుడు రోడ్ మధ్యలో యాక్సిడెంట్ అయి ఉంటుంది, నువ్వు రోడ్ మధ్యలో సిపిఆర్ చేస్తున్నావు అనుకో, టక్కని స్పీడింగ్ వెహికల్ వస్తుంది, వచ్చి నిన్ను కొట్టి ఆయన కొట్టి వెళ్ళిపోతుంది. అందువల్ల ఫస్ట్ సీన్ సేఫ్టీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అది చేసిన తర్వాతనే you need to do any CPR కానీ ఎనీ ప్రొసీజర్.
ఫస్ట్ బిల్డింగ్ లేకుంటే బిల్డింగ్ అర్త్క్వేక్ వచ్చింది, బిల్డింగ్ పైన పడిపోయే అవకాశాలు ఉన్నాయి, నువ్వు అక్కడ చేయకూడదు. ఖచ్చితంగా నువ్వు సేఫర్ ప్లేస్కి వెళ్ళి డ్రౌనింగ్, సముద్రంలో కొట్టుకొని వచ్చాడు, ఇంకోటి వచ్చాడు, నువ్వు సముద్రం ఒడ్డునో ఇంకోటి నువ్వు ఎండేంజర్ పెట్టి first of all scene safety తీసుకున్న తర్వాత next is check the response of the victim. Response ఎలా చెక్ చేస్తామంటే యూజువల్గా by two methods, tap and shout. భుజాల మీద హలో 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 3 times గట్టిగా చెవు దగ్గర పెట్టుకొని, చెవు దగ్గర హలో హలో వినపడుతుందా, మీ పేరేంటండి, గట్టిగా షౌట్ అండ్ ట్యాప్. ఈ విధంగా రెస్పాన్స్ ఉందా లేదా, రెస్పాన్స్ ఉన్న పర్సన్ అయితే పలుకుతారు, వినపడుతుంది, అప్పుడు నీ పేరేంటి, ఏ ఊరు ఏంటి అని కూడా అన్నీ అడగాలి. అయిన తర్వాత then ఇప్పుడు మీరందరూ కూడా వచ్చి ఉంటారు ఇక్కడ అందరూ, I should tell them అండి ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో సప్తగిరి సర్కిల్ దగ్గర ఏం లొకేషన్, అర్బన్ బ్యాంక్ పైన ఇలా చిన్న విక్టిమ్ ఉన్నారు, దయచేసి ఎమర్జెన్సీగా 108 అంబులెన్స్ కాల్ చేయండి అని you should entrust. Before that నేనేమంటానంటే you should introduce. ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు మీ అక్కనో బావనో ఎవరో సమ్ రిలేటివ్ ఉంటారనుకోండి, ఏమండి I'm myself a doctor అండి, నేను ఇతనికి హెల్ప్ చేయొచ్చానని you should take permission from them. Like myself doctor Manoranjan, I'm first aid trainer, కానీ 108 ఫోన్ చేసి ఈ లొకేషను, ఈ విక్టిమ్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఒకరు పడి ఉన్నారా, ఇద్దరు పడి ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, ఎంతమంది విక్టిమ్స్ ఉన్నారు, ఏ లొకేషను, ఎక్కడ, అన్నీ కూడా 108 ఫోన్ చేసి వాళ్ళు ఏం కనుక్కొని మళ్ళీ నాకు చెప్పమని మనం చెప్పాలి. అట్లా see it's a team work అండి, it's not a single one. ఒకరు నేను ఒకరు చేసేదో మీరు ఒకరు చేసేదో కాదు, అందరూ కూడా గుమ్ముడు అన్నారు, అందరూ కూడా నెక్స్ట్ అదర్ థింగ్స్. ఏమండి మాబ్ అంతా కూడా కంట్రోల్ చేయండి అండి. మీ పేరండి?
Maruti sir.
Parvathi, Maruti, right, yeah Maruti, వీళ్ళందరికీ కూడా కొద్దిగా కంట్రోల్ చేయమా, పబ్లిక్ అందరినీ కూడా కొద్దిగా భరత్ గారు అన్నట్టు అందరు గుమ్మిడి, అందరు అంతా సెల్ఫీ మోడ్ అయిపోయింది, అందరు ఫోటోలు సెల్ఫీలే తీస్తారు తప్ప ఎవరు కూడా వచ్చి రియల్ సిచ్యువేషన్కి ఎవరు హెల్ప్ చేయరు, అందరు వచ్చి అన్ని వీడియోలు తీసుకుంటా కూర్చొని ఉంటారు.
Maruti sir Jaya.
అలా కాకుండా నేనేమంటే మారుతి వీళ్ళందరూ మాబ్ అందరినీ సేఫ్ ప్లేస్, వీళ్ళు కూడా రిస్క్ లేకుండా సేఫ్ తీసుకెళ్తాము. తర్వాత మీ పేరు?
Rajasekhar sir.
Rajasekhar. Rajasekhar already నేను ఇంట్రెస్ట్ చేశాను 108. సో రాజశేఖర్ డ్యూటీ ఏంటంటే he has to call 108 ambulance phone చేసి ఈ అర్బన్ బ్యాంక్ లొకేషన్లో ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇంతమంది పడి ఉన్నారు, నాకు ఇన్ని అంబులెన్స్లు కావాలి, ఇంతమంది ఉన్నారని చెప్పడం, ఆ చెప్పిన ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా నాకు పాస్ ఆన్ చేయడం. So till then I need to do CPR here. C అయిన తర్వాత నెక్స్ట్ రెస్పాన్స్ చెక్ చేశాను, డేంజర్ సైన్స్ చూశాను, then I have seen the response. Then I need to see the airway. Airway అంటే ఊపిరి, ఊపిరి తీసుకుంటున్నాడా లేదా అని పేషెంట్ చెక్ చేయడానికి మనం ఏంటంటే హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ ఇలా చేయటం వల్ల మనకి ఏమవుతుందంటే ట్రేకియా గాలి తీసే శ్వాస ద్వారము స్ట్రైట్ అవుతుంది అనమాట. అవటం వల్ల మనకు తెలుస్తుంది. Look, listen, feel. Look ఎలా అంటే ఇలా chin, head tilt and chin lift, ఇలా చూసి we need to see like this. అప్పుడు ఏంటంటే మనకు లుక్, చెస్ట్ తీసుకుంటుంటే ఊపిరితిత్తులు జరుగుతుందా లేదా, చెస్ట్ ఎలివేట్ అవుతుందా లేదా అనేది. ఓకే, లుక్, లిజన్, మన చెవి దగ్గర పెట్టి ఊపిరి ఎప్పుడే శ్వాస తీసుకుంటుంటే you can listen the sound, breathing sounds. మీరు గమనిస్తే బ్రీదింగ్ సౌండ్స్ వినపడుతుంది దగ్గరగా. అండ్ ఫీల్, మనిషి ఊపిరి తీసుకున్నప్పుడు వేడి గాలి బయటకు వస్తుంది, అది మన చెంపకు తగులుతుంది. These are the very sensitive parts. That's reason keep like this here. అలా పెట్టినప్పుడు మనం వీల్ ఈ విధంగా లుక్, లిజన్, ఫీల్, ఈ త్రీ టెక్నిక్స్తో we'll see, will confirm whether the victim is having breathing ఉందా లేదా అనేది. ఓకేనా? ఒకవేళ బ్రీదింగ్ అని ఉంటే then we'll position to recovery position. ఆ రికవరీ పొజిషన్ ఏంటనే నేను తర్వాత చెప్తాను. తర్వాత now there is no breathing. Breathing లేనప్పుడు ఇమీడియట్గా we should start CPR. అలాంటి ఇందాక చెప్పాను, హార్ట్ కొట్టుకోకపోయినా తర్వాత బ్రీదింగ్ ఆగిపోయినా మనం we are suppose to start CPR. ఓకేనా? సిపిఆర్ ఎలా చేస్తామంటే middle of the chest, chest మధ్యలో with heel of the palm, మనం ఈ పామ్ ఇందుతో ఇది ఇందులో బెటర్ కన్వీనియంట్ పొజిషన్ ఎప్పుడు మన రోడ్ సైడ్లోనే ఉంటుంది. ముందుకు రండి బాస్, ముందుకు రండి. స్టాండ్ here so మీకు అందరూ కనపడుతుంది. సపోజ్.